అనకాపల్లి జిల్లా కేంద్రంగా ఏర్పడిన మైనింగ్ మాఫియా కారణంగా గడిచిన తొమ్మిది నెలల్లో అనకాపల్లి, అచ్యుతాపురం, రాంబల్లి వంటి ప్రాంతాల్లో రోడ్డు ప్రమాదాల బారిన పడి అనేక మంది చనిపోయారని వైసీపీ నాయకులు బొడ్డేడ ప్రసాద్ ఆవేదన వ్యక్తం చేశారు. జరుగుతున్న వరుస ప్రమాదాలపై సోమవారం ఆయన మునగపాక పార్టీ కార్యాలయంలో మీడియాతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిన్న మునగపాకలో జనసంచారం ఉన్న చోట అందరూ చూస్తుండగా ఓవర్లోడ్తో అతి వేగంగా వెళ్తూ ఒక లారీ తెలుగుదేశం నాయకుణ్ణి నిర్దాక్షిణ్యంగా పొట్టన పెట్టుకుందన్నారు. ఊరు మధ్యలో జరిగిన ప్రమాద ఘటన అందరినీ కలిచివేసిందన్నారు. ప్రమాదానికి కారణమైన డ్రైవర్ వెను వెంటనే పోలీసులకు లొంగిపోవడం, వారిని పోలీసులు రక్షించడం సర్వసాధారణమైపోయిందన్నారు. ఇదే మార్గం గుండా నిత్యం వందలాది లారీలు పరిమితికి మించి ఓవర్లోడ్తో అతి వేగంగా వెళ్తున్నాయన్నారు. అనకాపల్లి జిల్లా కేంద్రంగా మైనింగ్ మాఫియా ఇష్టారాజ్యంగా రెచ్చిపోతూ ప్రజల ప్రాణాలతో చెలగాటం మారుతున్నారని అన్నారు. ఇంత జరుగుతున్నప్పటికీ కనీసం మైనింగ్ గాని, రెవెన్యూ గాని, ఆర్డీఓ గాని, పోలీస్ అధికారులు గాని పట్టించుకోవడం లేదని అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రిలో చేరిన వారు ఆర్థికంగా నానా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. కాళ్ళు చేతులు పోగొట్టుకున్న వాళ్ళు ఆసుపత్రికి వెళ్తే ఆరోగ్యశ్రీపై వైద్యం చేయట్లేదని పేర్కొన్నారు. మైనింగ్ మాఫియా కారణంగా ప్రమాదాల్లో చనిపోయిన వాళ్ళ, గాయపడ్డ వాళ్ళ కుటుంబాల పరిస్థితి చాలా దారుణంగా తయారైందని అన్నారు. రోడ్డు ప్రమాదాల్లో చనిపోయిన వారి కుటుంబాలకు అండగా నిలుద్దామనే ఆలోచన కూడా లేకుండా పోయిందన్నారు. ప్రమాదాలపై ఎవరైనా పోలీసులు ప్రశ్నిస్తే ఇన్సూరెన్స్ ఉంది, క్లెయిమ్ చేసుకోమని చెప్పడం ఎంతవరకు సమంజసమని పోలీసులు వైఖరిని తప్పుబడుతున్నారు. జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లినప్పుడు స్పందించి ఉంటే నేడు ఈ దుస్థితి వచ్చేది కాదన్నారు. అనకాపల్లి జిల్లా కేంద్రంలో జరుగుతున్న మైనింగ్ మాఫియాపై మరోసారి కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని తెలిపారు.
నిన్న ఘోరం సార్. ఈ వెహికల్స్ నిజంగా చాలా ఘోరం సార్. నలుగురు పిల్లలు, రెండు ఫ్యామిలీలు రోడ్డున పడిపోయారు సార్. ఖచ్చితంగా ముగ్గురు ఆడపిల్లలు సార్, చిన్న చిన్న పిల్లలు, కొన్ని పెద్ద పిల్లలు కాదు. Two years, three years, four years అంతే పిల్లలు. అంత చిన్న చిన్న పిల్లలకి ఇప్పుడు వాళ్ళ తండ్రి లేరు, ఎవరికి ఏం తెలియదు. ఇంట్లో ఆడవాళ్ళకి వాళ్ళు ఎలా బతకాలో కూడా తెలియదు సార్. వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం. ఈ వెహికల్స్ ఉన్నాయి కదా సార్, ఈ ఈ చుట్టూ ఆ టైమింగ్ పెట్టుకోను, కానీ అంత హెవీ వెహికల్స్ కనీసం ఆ వీడియో చూస్తే నాకు చాలా స్లోగా వస్తున్నారు సార్. ఎంత నిర్లక్ష్యంగానో సార్, నిర్లక్ష్యంగా ఒక మనిషిని గుద్దీసి ఆ స్పాట్ డెడ్ అనమాట.
నవ్వుతూ ఆగమని కూడా చెప్పారు సార్ ఆయన.
ఇంకా కనీసం కనీసం మీ అందరూ సహకరించి ఆ కుటుంబానికి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం అండి. వాళ్ళు మాత్రం ఆ చిన్న పిల్లలు తండ్రి లేకపోతే ఎలా ఉంటుందో ఆ బాధ లేని వాళ్ళకే తెలుస్తుందండి. కాబట్టి ముగ్గురు చిన్న పిల్లలండి, ఏమీ తెలియలేని పిల్లలు. తండ్రి చనిపోయాడని కూడా వాళ్ళకి తెలియదు కనీసం. ఇప్పుడు అంత ఘోరమైన స్థితిలో ఉంది ఆ ఫ్యామిలీ. మీ అందరూ సపోర్ట్ చేసి ఆ కుటుంబాన్ని మాత్రం ఆదుకోవాలి సార్.
అనకాపల్లి, అనకాపల్లి నుండి మునగపాక, మునగపాక నుండి అచ్యుతాపురం, అచ్యుతాపురం నుంచి రాంబిల్లి, రాంబిల్లి మీదుగా అనకాపల్లి కేంద్రంగా చేసుకుని గత తొమ్మిది మాసాలుగా అనకాపల్లి నుండి అచ్యుతాపురం వెళ్ళే రహదారిలో చాలామంది చనిపోవడం జరిగింది. నిన్నటికి నిన్న మునగపాక గ్రామంలో ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు నాయకుడు నిర్దాక్షిణ్యంగా ఏదైతే మరి రాళ్ళతో ప్ర ఎన్ఓబికి వెళ్తున్న లారీ, ఓవర్లోడ్ లారీ ఢీ కొట్టడం, ఊరు మధ్యలో ఏదో ఊరవతల కూడా ఏదో స్పీడ్గా వెళ్తున్నంటే మనం భావించవచ్చు. ఊరు నడిబొడ్డున జనసంచారం ఉన్న దగ్గర హెవీ స్పీడ్తో వచ్చి ప్రజలందరూ చూస్తుండగానే గుద్దేసి నిర్దాక్షిణ్యంగా ఆడ మీద తొక్కుకొని వెళ్ళి మళ్ళీ వాళ్ళు పోలీస్ స్టేషన్ సరెండర్ అయిపోవడం, పోలీసులు వాళ్ళని గాజు బొమ్మలు పెట్టినట్టు వాళ్ళు రక్షించడం, ఇది కేవలం ప్రభుత్వ తాలూకు పెద్దల సహకారంతో ఈ మాఫియా నడుస్తుంది. కాబట్టి పోలీస్ యంత్రాంగం కానీ, రెవెన్యూ యంత్రాంగం కానీ, మరి ఆర్టీఓ అధికారులు కానీ, మైనింగ్ అధికారులు కానీ కళ్ళుకు గంతలు కట్టుకుని చూస్తున్నారు, చోద్యం చూస్తున్నారు. ప్రజల ప్రాణాలు గాల్లో పోయిన వీళ్ళకి అధికార పార్టీ నాయకుల తాలూకు మెప్పు కోసం ఇంత దారుణానికి ఒడిగడుతున్నారు. కోమాలో ఉన్నారు. దయచేసి పత్రికా సోదరులు కూడా ఒకసారి వెళ్ళి పరిశీలన చేయండి. ఆ కుటుంబాల పరిస్థితి ఏమిటి? ఈరోజు వాళ్ళకి ఆ హాస్పిటల్, రెండు హాస్పిటల్ కూడా నేను వెళ్ళాను. రెండు హాస్పిటల్ కూడా ఆరోగ్యశ్రీ మీద వైద్యం చేయట్లేదు. ఎంత దురదృష్టం ఉంటే ఈఎస్ఐ ఉన్నా సరే వైద్యం చేయట్లేదు. ప్రభుత్వం నుంచి బకాయిలు రావట్లేదని చెప్పేసి వాళ్ళు వైద్యం చేయకపోతే ఒక్కొక్క పేదవాడి కుటుంబం పదహారు లక్షల రూపాయలు కట్టమంటే ఆరులో వాళ్ళ పదహారు లక్షలు కట్టలేక ఆ కుర్రాన్ని వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేసుకున్న సందర్భం. ఇటువంటి కుటుంబాలు చెప్పిన కుటుంబాలు కాదు, చెప్పలేని కుటుంబాలు చాలా ఉన్నాయి. కాలు చేతులు ఇరిగిపోయి కుటుంబాలకి ఇబ్బంది పడి ఆ కుటుంబాలు బయటికి చెప్పుకోలేక, చెప్పుకుంటే సహాయం చేసేవాడు లేక కుటుంబ వ్యవస్థ అంతా రోడ్డున పడే పరిస్థితుల్లో ఈ ప్రాంత ప్రజాప్రతినిధులుగా, ఒక బాధ్యత గల ప్రతిపక్ష పార్టీ నాయకులుగా ప్రజల తరపున, ప్రజలు పడుతున్న ఇబ్బందుల తరపున మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజల పక్షాన ఒక బాధ్యత గల ప్రభుత్వ అధికారులుగా జిల్లా కలెక్టర్గా, ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు మీరు స్పందించండి. ఏదో స్పందనలో ఫిర్యాదిస్తే మాకు ఆ మునగపాక పోలీస్ స్టేషన్ నుంచి ఒక ఆ రోజు కాపీ ఇచ్చేస్తారు మాకు.
మరి పైపెచ్చు ప్రభుత్వం ఈ మధ్య కొత్తగా జీవో వచ్చింది. ఏంటి, హెల్మెట్ లేకపోతే మూడు వేలు వెయ్యి రూపాయలు, రెండోసారి మూడు వేలు, డ్రంక్ అండ్ డ్రైవ్లో తాగితే పదివేలు. మంచిదే, మేము దాన్ని ఏం వ్యతిరేకించట్లేదు. ఫైన్లు ఎక్కువ అని చెప్పి వ్యతిరేకిస్తుంది తప్ప ఫైన్ వేయడం తప్పని మేము వ్యతిరేకించట్లేదు. మరి అదే అదే జీవోలో ఓవర్లోడ్ వెళ్తున్నట్టు వెహికల్కి ఇరవై వేలు ఫైన్ అని చెప్పారు. ఇంకా మీకు ఆధారాలతో సహా నిరూపిస్తాం. ఇక సీసీ ఫుటేజీలు ఉన్నాయి. రోజుకి ఏడు వందల లారీలు ఓవర్లోడ్ వెళ్తున్నాయి. మీరు ఎంతమంది ఫైన్లు వేశారు? జీవో వచ్చి నెల అయింది. రోజుకి ఏడు వందల లారీలు అంటే నెలకి ఇరవై ఒక్క వెయ్యి లారీ. ఇరవై ఒక్క వెయ్యి లారీలు మీరు ఎన్ని ఫైన్లు వేశారు? వేయరు. ఎందుకంటే ఆ జీవో వాళ్ళకి ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం లేదు. పేదోడు, సామాన్యుడు ఎవడో మూడు అవసరం మందు తాగేసి వెళ్ళిపోయినోడికే ఈ జీవోలు వర్తిస్తాయి. ప్రభుత్వ పెద్దలకి, వ్యాపారస్తులకి, బడాబాబులకి ప్రభుత్వ జీవోలు వర్తించవు. అందువల్ల మీ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, ప్రజల పక్షాన, ఈ ప్రాంత ప్రజల పక్షాన, ఈ ప్రాంత ప్రజల తాలూకా హక్కులు కాపాడడం కోసం, ఈ ప్రాంత ప్రజల తాలూకా ప్రాణాలు కాపాడడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా ఈ రెండు మూడు రోజుల్లో అనకాపల్లిలో సమావేశమై, ఎందుకంటే ఇది affected Anakapalli, Munavapaka, Atchutapuram major affected కాబట్టి మేమందరం కూర్చొని మా పార్టీ పెద్దలతో మాట్లాడి దీనిపైన ఖచ్చితంగా కార్యాచరణ చేపడతాం. దశల వారీగా ఏదో ఒక రోజు చేసేసి వెళ్ళిపోయేలా కాకుండా ఈ ఉద్యమాన్ని ప్రజల కోసం పోరాటం ఏదైతే చేయాలనుకుంటున్నామో దీన్ని దశల వారీగా పార్టీ తరఫున కార్యాచరణ రూపొందించి త్వరలో మీ ముందు పెడతాం. ఆ కార్యక్రమానికి మీరు సహకరించ మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ ఫస్ట్ ఫేజ్లో మళ్ళీ రిమైండర్ ఈరోజు జిల్లా కలెక్టర్ గారు మేము పంపించడం జరిగింది. మేము పదకొండు నెలలు ఫిర్యాదు ఇచ్చాం, అయినా మీరు స్పందించలేదు. మీరు స్పందించకపోవడానికి దాని తాలూకా ఫలితం కొన్ని కొంతమంది ప్రాణాలు, మీరు స్పందించుంటే కొంతమంది ప్రాణాలు కాపాడేవారు. మీరు స్పందించకపోవడం వల్ల చాలామంది ప్రాణాలు గాలిలో పోయాయి. కాబట్టి ఈసారైనా స్పందించండి అనుకో రిమాండ్ ఈరోజు పంపించడం జరిగింది. అదే రిమాండర్ కాపీ నకల్ని ఎంఆర్ఓ కూడా, మునగపాక ఎంఆర్ఓ గారు కూడా ఈరోజు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. దీని తర్వాత నెక్స్ట్ సోమవారం దశల వారీగా సమయాన్ని కూడా చెప్దాం. దశల వారీగా పార్టీ పర పార్టీ పెద్దలు కూర్చొని ఈ కార్యక్రమం చేపట్టి ప్రభుత్వంపై, ప్రభుత్వ అధికారులపై ఒత్తిడి తీసుకురావడానికి, ప్రజల కోసం ఒత్తిడి తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. దానికి మీ అందరి సహాయ సహకారాలు అందించని చెప్పి మనస్ఫూర్తిగా కూర్చున్నాం.